మన ఎంబడి ఏం వచ్చేది కాదు. ఇట్లనేనట ముగ్గురు మిత్రులు ఉండేనట. ఒకటి కాపైనా, ఒక్కోడు కమ్మరైనా, ఒక్కోడు ఐసలైనా అవసలైనా. ఈ ముగ్గురు మిత్రులు ఒకరిని మాట తీయక ఒక్కోళ్ళ మాట తీయక మంచిగా ప్రేమతోని కలిసి మెలిసి ఒక్క తట్టిలో తిని కలిసి మెలిసి ఒకళ్ళ మాట తీయకుండా. ఒకనాడు కాపైనని ఒక టౌన్ వాళ్ళు పట్టుకపోయిండు. కాపైనని టౌన్ వాళ్ళు పట్టుకపోయిండు ఏదో కారణంతో. అంటే టౌన్కు పట్టుకుపోయినాక వాళ్ళు టౌన్ వాళ్ళు ఏమంటున్నారు, నీకు విడుదల కావాలంటే జమాదారు తీసుకొని రా, అప్పుడు నిన్ను విడుదల చేస్తాం. జమాత ఓలైనా ఒక కొన్ని జమానా తీసుకురా. అంటే ఆడు అవసర మిత్రుని దగ్గర పోయిండు. అవసరం అవసర మిత్రుని దగ్గరికి పోయి, అరే మిత్ర అనబట్టే నన్ను టౌన్ వాళ్ళు పట్టుకపోయింది అనబట్టే కొంచెం నా దమానా తీస్తే నన్ను బయట వెళ్తా నేను, కొంచెం దమాంత తీయ. ఏ నువ్వు ఏమన్నాను కాదా భయ్, నేను రానంటున్నాడు. నువ్వు ఏమన్నాను నేను రానంటున్నాడు. అరే మనం ఇంత కలిసి మెలిసి ఉన్న మిత్రుడు నా మీద ఇంత సంకటం వచ్చింది, నువ్వు రానంటున్నావు. నువ్వు ఏమన్నాను నేను రాను. ఇంత ప్రేమగా ఇంకా ఇంత కలిసి మెలిసి ఉన్నోళ్ళము, వీడు నాకు దోకిచ్చిండు అన్నమాట. పోయినాడు వీని తక్కది ఇంకో కమరోడు ఉన్నాడు కదా, ఆ నేరికిపోతాను అనమాట. ఆ నేరికి పోయింది. అరే కమ్మరి మిశ్రా కమ్మరి మిశ్రా నా మీద సంకటం వచ్చింది అనమాట. నా సంకటం తీస్తే మంచిగా ఏం సంకటం చెప్పు పోయి. ఏం లేదట టౌను నన్ను పట్టకపోయిండు, కొంచెం జమాదారు తీసుకో. ఏ నేను రాను అత్త, టౌన్ దాకానే అత్త, లోపల రాను. అత్త అత్త నేను రమ్మంటే వస్తా, కానీ టౌన్ దాకానే అత్త, పాటకు లోపల రాను. అరే నువ్వు అత్తేది వస్తున్నావు, పాటకు లోపల వచ్చి ఆ సంతకాన్ని పెట్టి నేను కుళ్ళైతా కదా, నువ్వు ఏమన్నాను? నేను అత్త గేట్ దాకానే వస్తా, లోపల రాను. మరి నువ్వు గేట్ దాకా వచ్చి ఏం లాభం? మరి గేట్ దాకా వచ్చి కూడా ఏం లాభం? నువ్వు కూడా ఆయన వేరే కదా భయమని వెళ్ళావంటే బట్టి ఇక ఆయనకి ఎక్కడిగా పోడు, ఇద్దరి ముగ్గురే దోస్తాను ఇద్దరు ఆయనకి. ఇక ఆడు విచారం చేసే పోడు ఉన్నాడు. ఇక ఇంత నాకు విశ్వాసమైన మిత్రులే నన్ను దోకా చేసిండు, ఇక పోడు నాకు పోడు ఇక గుర్తున్నాడు లేనమంటే. అంటే అప్పుడు కొంచెం ఆయనకి మతి వచ్చింది. ఒక బామ్నోడు ఉండే, అడు రాంగా పోంగా రామ్ రామ్ అంటే రామ్ రా ఇట్లనే. అడు ఆ బామ్ను నిమిత్త ఆయన దగ్గరికి పోయి అడిగారు అనబట్టి ఏమంటాడు? ఆ బాణం దగ్గరికి పోయా, అరే బామ్నయ్య బామ్నయ్య నీతో పని పడ్డది అనబట్టి. ఏం పని? ఏ చేస్తే లాభే మంచిగా అవుతాయి. అరే ఏం పని చేస్తే లాభే నీది మేలు అవుతుంది పోయి. అరే ఏం పని చెప్పవు? ఏం లేనబట్టా నన్ను టౌన్లు పట్టుకపోయింది అనబట్టా. దమదాత్ కోసానికి వాళ్ళు ఒక మనిషిని దమ్మంటున్నారు. గింతే పని అనబట్టే పా అని అనబట్టే నేను అని తోలుకపోయా తోలుకపోయా సంతకం పెట్టి దమన చేస్తున్నాను విడుదల అయింది. ఇది కథ అయింది, బయట కథ అయ్యా. లోపల కథ ఎట్లా ఉన్నాయంటే, ఈడు జీవితాంతము డబ్బు ధనము అన్నిటి సంపాదించిండు. జీవితాంతము డబ్బు బంగారము వెండి రూపాయలు అన్నీ జమ చేసిండు. అంటే యముడు అని దగ్గరికి వచ్చింది గారు పారా నీ టికెట్ వచ్చింది అని నీకు పా తీసుకుపోతున్నాపా అంటే ఆడేమంటాడు, అరే డబ్బు బంగారం నిన్ను నేను కమాయి చేసిన, నిన్ను నేను వదిచ్చిన కదా, నువ్వు ఇటే ఉంటావా, నువ్వు కూడా న్యాయం పరివా. ఏమిటికంటున్నాడు? బంగారు ఎండి డబ్బులకంటున్నాడు. నేను నిన్ను సంపాదించిన, ఏమో ఏమే చేసి నిన్ను సంపాదించిన, నేనైతే పోతున్నా, నా కోసానికి ఎమ్ముడు వచ్చి నేను పోతున్నా, మరి నువ్వు ఇటే ఉంటావు, నువ్వు కూడా న్యాయం పరిపా, నేను రాను. మొదటి అవసరం మిత్రుడు ఏమన్నా నేను రాను. మరి బంగారు ఎండి ఎవరు ఎవరి తోట వేండి, అది ఉన్నదాన్ని ఉండేది కదా. అందుకని అన్న బంగారు రూపం ధనం రూపం మిత్రుడు అంటాడు, నేను రాను. ఇక అది రానన్నప్పుడు ఇక కమ్మరి మిత్రుడు ఆయన దగ్గరికి పోయా. కమ్మరి మిత్రుడు అంటేటోళ్ళు భార్య పిల్లలు సోదరు మిత్రులు. అది అప్పుడు భార్యకాయ చూస్తాడు, పిల్లలకాయ చూస్తాడు. అరే భార్య, నా కొడుకులాలా నా బిడ్డలాలా నిన్ను ఎంత మంచిగా పెంచినా ఏమో ప్రేమతో నువ్వు చూసినా, నా కోసానికి ఎప్పుడు వచ్చి పోతందుకు నన్ను కొనవుతున్నాను, మీరు బాలు నాయంబడి, మీరు నా వాళ్ళే కదా, నీకోసానికి ఏమో ఏమో తమ్మబడ్డా, ఎంతో మోహం పెంచుకున్నా, ఎంతో ప్రేమ పంచుకున్నా, మరి నా కోసానికైతే యముడు వచ్చి కొనబోతున్నాడు, మరి మీరు ఇటే ఉంటారా, మీరు కూడా న్యాయం మరి రాను. మరి అది ఏమంటారు, అత్తా కానీ టౌన్ వరకు వస్తా, అత్తా నీ కారు వరకు వస్తా, లోపట రా.
వస్తా, రమ్మంటే వస్తా. ఏడాకా పాటకి దాకా, కారు దాకా లోపల రా. అప్పుడు ఈ భార్య పిల్లలు కూడా అంటే నేను రాను అన్నప్పుడు ఏం చేస్తాయి ఇక? ఇక బీద గ్రామణుడు మిత్రుడు అనేటివాడు మనం చేసిన కర్మము, పరోపకారము, ధర్మము, భక్తి ఇది మన ఎమ్మడచ్చి ఆ జమ కచీరు నుంచి జైళ్ళకి వెళ్ళి విడిపర విడుదల చేసేది. అర్థమైందా? ఇవన్నీ ఏం మన ఎంబడి వచ్చేది కావు. మనం చేసింది పరోపకారము, పుణ్యకర్మము, భక్తి, ఇవే మన ఎంబడి వచ్చేటి. ఇది యమలోకం జైళ్ళకెళ్ళి విడిపించేది.